నేను ఇంతకుముందే చెప్పా, ఈ అన్వేష్ గాడు మామూలోడు కాదు, వీడు నమ్మొద్దు. బెట్టింగ్ యాప్స్ పాయింట్ లేవనెత్తితే వ్యూస్ ఎక్కువ వస్తాయి, ఈ సింపతి మీద వానికి మంచి ఎలివేషన్ వస్తుంది, దానివల్ల వ్యూస్ ఎక్కువ వస్తాయి, డబ్బులు ఎక్కువ వస్తాయి, వాడు బ్రతకగలడు. ఎందుకంటే ఆయన ఇండియాలో ఉండడు, వేరే కంట్రీలో ఉంటాడు, ఎక్స్పెన్సివ్ అక్కడంతా. తినాలంటే బతకాలంటే డబ్బులు కావాలి కదా, అందుకని ఇలా మాట్లాడి తీసుకుంటున్నాడు రా డబ్బులు, రెవెన్యూ లక్షల్లో వస్తుందని చెప్తే నన్నే తిట్టారు కామెంట్స్లో. ఏయ్ నర్మి, నువ్వు అంత వాడివా, నువ్వు నువ్వెంత బతికంత అనే విధంగా నన్ను కామెంట్ చేశారు అప్పుడు, ఇది బెట్టింగ్ యాప్స్ గురించి ఇష్యూ జరుగుతున్నప్పుడు. మరి ఇప్పుడు చూసారా, గరికపాటి గారిని వాడు వీడని మాట్లాడుతున్నాడు. ఈ వెధవకి జీ పగల వెధవ, ఎన్నో వేదాలు చదివిన గరికపాటి గారిని ఎంతోమందికి లైఫ్కి ఇన్స్పిరేషను గరికపాటి గారు, ఆయన్ని జీ అనే మాట మాట్లాడి వాడు వీడని మాట్లాడుతున్నాడు. ఇది అన్వేషకున్న సంస్కారం. ఇంకా శివాజీ ఎంత గరికపాటి గారిని అన్నప్పుడు శివాజీని చెత్త ఆ కొడుకు ఈ కొడుకు నోట్ నోటుకొచ్చింది మాట్లాడాడు. ఇంకా అవి మాటల్లో చెప్పలేం. కాబట్టి పైకి కనిపించేది ఏది నమ్మొద్దు, ఎవరూ శాంతి కపోతం కాదు. నేను కూడా అవసరానికి తగ్గట్టుగా సిచ్యువేషన్కి తగ్గట్టుగా మారొచ్చేమో ఫ్యూచర్లో, చెప్పలేం. ఏదైనా బూత్ కంటెంట్ మాట్లాడొచ్చేమో. కాబట్టి కనిపించేదంతా నిజం కాదు, నిజం మాత్రమే నిజం, అది తెలుసుకోండి. అంటే పైకి సోకులు చెప్పింది అనసూయ, అన్వేష్ కూడా అలాగే చెప్పాడు. పేద ప్రజలు ఎంతోమంది బలైపోతున్నారు, కొబ్బరి చట్నీ మటన్ మసాలా అని. ఏముంది ఇక్కడ? ఏం లేదు. గరికపాటి గారినే వాడు వీడు అంటున్నాడు. వీడు పురుగులు పట్టిపోతాడు కన్ఫామ్.